Hi friends, welcome to Badiri mom's lifestyle. Sunday రోజు మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మా పిల్లలైతే ముందు రోజు నుంచే, అంటే ఈ ఫెస్టివల్కి అయితే అందరినీ పిలవమన్నారు మమ్మీ. సో మా ఫ్రెండ్స్ని కూడా నేను తీసుకొని వెళ్తాను అని చెప్పని వీళ్ళ ఫ్రెండ్స్ని కూడా వాళ్ళ స్కూల్కి అయితే తీసుకొని వచ్చిందండి. సో పిల్లలు అయితే మంచిగా ట్రెడిషనల్ డ్రెస్సులలోనే వచ్చారండి. చక్కగా హాఫ్ శారీస్, లంగా జాకెట్లు వేసుకొని పిల్లలైతే చాలా చక్కగా ముద్దుగా ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే మేమైతే ఇక్కడ పాము ఈ పిల్లవాడైతే మెడలో వేసుకొని చూడండి ఎంత ధైర్యంగా ఉన్నాడో. అంటే వాటికి కూరలు తీసేస్తారులేండి, అందుకే వాళ్ళంతా భయపడకుండా ఉన్నారు. మా పిల్లల్ని అయితే వేసుకోమంటే చాలా భయపడిపోయారు. ఇక మా వాడైతే స్కూల్లోకి ఎంటర్ అవ్వగానే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి హరిదాసులు, సోది చెప్పేవాళ్ళు, ఒక పక్కన స్టేజ్ మీద అయితే సంక్రాంతి పండుగ గురించి, భోగి, కనుమ, సంక్రాంతి గురించి ఒక్కొక్కటి వివరంగా చెప్తూనే ఉన్నారండి. సో ఈ స్టాల్స్ అన్ని చూసేసి పిల్లలైతే ముందు అక్కడికన్నా కూడా ఇక్కడ ఏం పెట్టారా ఏంటి అని చెప్పని అయితే ముందైతే పరిగెత్తుకుంటా వస్తున్నారండి. ప్రతి స్టాల్స్లో అయితే చాలా చక్కగా పెట్టారండి. ఇక్కడ చిలక జోష్యం కూడా చెప్తున్నారండి. ఈ పిల్లలకి ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ వీళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా చిలక జోష్యం అయితే చెప్పించుకోవడానికి అయితే వచ్చారండి. నాకు వాళ్ళని చూస్తే చాలా ముచ్చట అనిపించింది. ఈ బాబు అయితే ఎంతసేపు అయినా సరే చాలా ధైర్యంగా అలా పట్టుకొని అయితే ఉన్నాడండి. నాకైతే చాలా భయం వేసిందండి. మా పిల్లల్ని వేసుకోమన్నా కూడా వాళ్ళు కూడా అంతే భయపడిపోయారు. వీడైతే చాలా ధైర్యంగానే వేసుకున్నాడండి. అలాగే అబ్బాయిలే కాదండి, అమ్మాయిలు కూడా చక్కగా ధైర్యంగానే వచ్చేసి ఆ పాముతో అలా మెడలో వేయించుకొని కొంచెం సేపు అయితే అలా నుంచున్నారండి. చూడండి, ఈ పాప కూడా అలానే వేసుకుంది. చాలా ధైర్యంగానే ఉన్నారండి. సండే రోజు సెలబ్రేషన్స్ అయితే నైన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మేమైతే ఒక వన్ అవర్ లేట్గానే వచ్చాము. అయినా కూడా అన్నీ మేమైతే చూ చూసామండి. ఈ ఇయర్ అయితే, లాస్ట్ ఇయర్ అయితే ఇవన్నీ చాలా మిస్ అయిపోయాము. ఇక్కడ చూడండి, డ్రెస్సులు, బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా పెట్టారండి ఈ స్టాల్స్లో. రేట్స్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించిందండి. ఇక్కడ పతంగులు కూడా అమ్ముతున్నారండి చక్కగా. మళ్ళీ మధ్యలో మనం ఇవన్నీ తిరిగిన తర్వాత ఆకలేస్తుంది కదండి, అందుకని ఇక్కడ తినటానికి కూడా అన్నీ కూడా ఇక్కడ రెడీగా బజ్జీలు, సమోసాలు అన్నీ కూడా ఇటు సైడ్ పెట్టారండి. ఏ ప్లేట్ అయినా సరే ట్వంటీ రూపీసేనండి. రేట్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించిందండి. ఇటు పక్క అయితే వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నారండి. ఏది తినాలన్నా వేడివేడిగా తింటమేనండి, అప్పటికప్పుడు వేసి ఇస్తున్నారు. చాలా చక్కగా ఉందండి. తర్వాత ఇక్కడ ఏమేమి స్టాల్స్ పెట్టారా అని మేమైతే ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటా అయితే అలా ముందుకైతే వెళ్తున్నామండి. తర్వాత స్వీట్స్, ఇక్కడ హాట్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. నెక్స్ట్ పానీపూరి అండి. నాకు తెలిసి స్టాల్స్ ఇలా పెట్టినప్పుడు పానీపూరి అయితే లేకుండా అయితే ఉండరు. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ వెళ్ళేదే పానీపూరి తినడానికి అయితే వెళ్తారండి చక్కగా. సో ఇది కూడా అక్కడ పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ స్వీట్స్, హాట్స్ అన్నీ కూడా పెట్టారు. ఇక మా పిల్లలు అయితే చెప్పనవసరం లేదండి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఎలా రెడీ అయ్యి వచ్చారో, ఎక్కడున్నారా అని చెప్పని వెతుక్కుంటూ అలా వెళ్ళిపోయారు. సో పిల్లలు ఆడుకోవటానికి కూడా అన్నీ ఇక్కడైతే చాలా కన్వీనియంట్గానే ఉన్నాయండి.
నెక్స్ట్ మా మా పాప అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే తీసుకొని అయితే వచ్చిందండి. పిల్లలు చూడండి ఇక్కడ చక్కగా భరతనాట్యము ఇవి వేయటానికైతే చక్కగా రెడీ అయిపోయారండి. లాస్ట్ ఇయర్ అయితే మా పాప అయితే డ్యాన్స్లో ఉందండి. ఈ ఇయర్ ఎందుకనో మరి తను ఉండలేదు. నేను ఓన్లీ రంగుల ముగ్గుల పోటీలో మాత్రమే ఉంటాను మమ్మీ అని చెప్పని ముగ్గుల పోటీలో మాత్రమే ఉందండి. సో తనకి డ్యాన్స్ అన్నా కూడా చాలా ఇష్టమే. సో ఈలోపు వాళ్ళ సెక్షన్ వాళ్ళు అంటే వాళ్ళ క్లాస్మేట్స్ అయితే వచ్చారు. సో వాళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో అయితే నన్నైతే ఫోటో తీయమంది. సో మన ఛానల్కి అయితే వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారండి. మా బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఫోటో దిగారండి. ఇక ఇంకా వాడైతే కనిపించిన కూడా కనిపించలా, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని చక్కగా ఆడుకోవడానికి అయితే వాడు ముందుకు వెళ్ళాడు. ఈ మధ్యలో అయితే నేను ఇంతకుముందు ఒక స్కూల్లో టీచర్గా చేశానండి. నా స్టూడెంట్ కనిపించి, మేడం మీరు ఇంతకుముందు స్కూల్లో చేశారు కదా, నేను మిమ్మల్ని గుర్తుపట్టాను అన్నది. చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు టీచింగ్ అంటే చాలా ఇష్టము. నేను స్కూల్లోనే కాదండి, కాలేజీలో కూడా జాబ్ చేశాను. అందుకే నాకు స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే నేనైతే మిస్ అవ్వనండి. మా పిల్లల్ని కూడా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చెయ్యమనే చెప్తాను. ఇంకా అది వాళ్ళ ఇంట్రెస్ట్ మీద ఉంటుందండి. వాళ్ళ కనుక ఇష్టమైతే చాలా నవ్వుతూనే చేస్తారు. మనం బలవంతంగా పెట్టినా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా చెయ్యరండి. సో ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అయితే వన్ బై వన్ జరుగుతూనే ఉన్నాయండి. సో పిల్లలు కూడా చాలా చక్కగా వేశారండి. వీళ్ళైతే హయ్యర్ క్లాస్ పిల్లలండి. వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ వేసే వాళ్ళైతే నైన్త్ క్లాస్ పిల్లలు.
గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. ఏడవెతకరా గోపాల, నిన్నేడవెతకరా గోపాల, వెతికి వెతికి వేస మధురా నగరిలో ఆచరశాలలో మాధవుడు కనిపించు వెతకవే.
ఇక్కడైతే ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు అయితే ఈ విధంగా డెకరేట్ చేశారండి. చాలా చక్కగా వేశారండి. పిల్లలైతే చాలా మంచిగా వేశారండి అందరూ. పిల్లలే కాదండి, టీచర్స్ కూడా చాలా చక్కగా పిల్లలకైతే ఈ విధంగా ట్రైనింగ్ అయితే ఇప్పించారండి. వాళ్ళ కష్టం అయితే చాలా ఎక్కువే ఉంటుందండి. తర్వాత ఇక్కడ కృష్ణుడు అయితే చూడండి, గోపికమ్మలు ఎంతమంది ఉన్నారో ఇక్కడ, ఎంత అందంగా కూడా ఉన్నారండి పిల్లలైతే. చక్కగా మన కృష్ణుడిని అయితే ఈ విధంగా పెట్టి చెరుకు గడలు అలా పెట్టి ముగ్గు వేసి దాని మీద అయితే ఈ విధంగా నుంచోబెట్టారండి. ఈలోపు పిల్లలందరూ పతంగులు కూడా ఎగరవేస్తూ ఉన్నారండి. ఇక మగపిల్లలైతే వాళ్ళ ఆనందాలకైతే హద్దులు లేవండి. ఈ విధంగా పతంగాలు ఎగరేస్తూ ఆ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ విధంగా గంగిరీతులు వాళ్ళు కూడా వచ్చారండి. హయ్యర్ క్లాస్ పిల్లలు ఏంటి అందరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్సుల్లో చాలా చక్కగా బుట్ట బొమ్మల్లాగా అయితే ఉన్నారండి.
ఇక్కడ అరిసెలు చూడండి, అరిసెలు కూడా చక్కగా నీట్గా ఇక్కడ పెట్టారండి. సంక్రాంతి అంటే మనం చేసుకునే మొదటి స్వీట్స్లో అరిసెలు ఒకటండి. తర్వాత ఇక మా పాప అయితే తను వేసిన ముగ్గులు చూపిస్తానని చెప్పి తీసుకువెళ్ళిందండి. ఇదైతే వాళ్ళ సెక్షన్ వాళ్ళు వేశారంట. సో మా పాప అయితే ఫోటో దిగు దింపుతానమ్మా కూర్చో అంటే వాళ్ళ ఫ్రెండ్తో అలా కూర్చుంది. ఇక తర్వాత అయితే వన్ బై వన్ అండి, చాలా బాగున్నాయండి ముగ్గులు అయితే. పిల్లలు అయితే చాలా చక్కగా వేశారండి. సెక్షన్ వైజ్గా వేశారు. హయ్యర్ క్లాస్ పిల్లలు అందరూ ఒక్కొక్క ముగ్గులో కూడా మన సంక్రాంతి పండుగ అని గుర్తు చేస్తుందండి. అంత చక్కగా వేశారు వీళ్ళైతే. సండే రోజు ప్రోగ్రామ్ అయితే ఇది అంతా సాటర్డే రోజే వీళ్ళు వేశారండి. చక్కగా ముగ్గులు అయితే నెక్స్ట్ డే కూడా చెదిరిపోకుండా నీట్గా ఉన్నాయండి. మా పాప ఆనందానికైతే హద్దులు లేవండి. ప్రతి ముగ్గు అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. పిల్లలు ఎంత చక్కగా వేశారా అని అనిపించింది. చాలా బాగుందండి. ముగ్గులు వేసిన తర్వాత దాని కింద కూడా వాళ్ళు నేమ్స్ రాసుకున్నారండి. ఏ క్లాస్ వీళ్ళు వేశారు, ఎవరెవరు వేశారు అన్నది వేశారు. అంటే ఒక్కొక్క ముగ్గు దగ్గర నాకు తెలిసి ఒక ఫైవ్ మెంబర్స్ని అట్లా బ్యాచ్ వైజ్గా పెట్టారు. వీళ్ళందరూ చాలా నీట్గా చక్కగా వేశారండి. మా పాప కూడా ముందు రోజు నుంచే ముగ్గు వేయాలి మమ్మీ, నేను ఏదైనా చెప్పు చెప్పు అన్నది. కానీ ఇంట్లో పనులతోనే సరిపోతుందండి. తనకైతే నేనైతే ఏ గైడెన్స్ అయితే ఇవ్వలేదు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చక్కగా వేసుకున్నారు. మేము ముగ్గులు తీసుకోవాలమ్మా అన్నది కలర్స్ అయితే ఇప్పించాము. నెక్స్ట్ డే అయితే మంచిగా వేసుకున్నారు. ముగ్గు కూడా చాలా బాగా వేశారండి. పిల్లలందరూ బాగా వేశారండి, ఎవరు తక్కువ అనేది కాదు. అండ్ దీంట్లో అయితే వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా వస్తుందట. మా పాప చెప్పింది, ఈసారి ముగ్గుల పోటీలో నేను ఉంటాను మమ్మీ, మాకైతే ప్రైజెస్ కూడా ఇస్తారు దీనికి అని చెప్పిన అన్నది. మరి ఏ ముగ్గుకు వచ్చిందో తెలియదు కానీ ముగ్గులన్నీ చాలా బాగున్నాయి. ఇదైతే మా పాప వేసిన వాళ్ళ సెక్షన్ వాళ్ళు వేసిన ముగ్గు అండి, బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ సెక్షన్ వాళ్ళ పేర్లు కూడా అక్కడ రాశారు. కానీ కొన్ని ముగ్గులు పక్కన అయితే తుడిపేసినట్టున్నారండి పిల్లలు. కొన్ని ముగ్గుల దగ్గర అయితే వాళ్ళ పేర్లు కూడా లేవు. కొంతమంది అయితే ఈ విధంగా నీట్గా వేశారు, చక్కగా కనిపిస్తున్నాయండి. మేమైతే వన్ బై వన్ అయితే ఇలా ముగ్గులన్నీ చూసామండి, చాలా బాగున్నాయి. ఇక మా బాబు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి మా అక్క వాళ్ళ బ్యాచ్ వాళ్ళందరూ ఈ ముగ్గు వేశారు, చాలా బాగుంది అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చూపిస్తున్నాడండి. తర్వాత నాకు కూడా మమ్మీ అక్క ఇదే ముగ్గు వేసింది బాగుంది అని చెప్పని చూపిస్తున్నారు. వాడు కూడా వచ్చి చక్కగా ఇక్కడ నుంచొని అన్ని ముగ్గులు అయితే చూస్తున్నారండి మా పిల్లలు కూడా. మా బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వాళ్ళ స్కూల్ అయితే చూపిస్తున్నాడండి. ఇక్కడ వచ్చేసి సరస్వతి టెంపుల్ అండి. ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టారు. ఇక్కడ అందరు ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్తున్నారండి. చక్కగా పూజారి కూడా ఉన్నారండి అక్కడే. ఇక ఈలోపు మా పిల్లల మధ్యలో మళ్ళీ కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారా అని వెతుకుతుంటే ఈలోపు ఇదిగోండి మా పాప అయితే పానీపూరి తినడానికి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వచ్చిందండి.
సో ఆకలి వేస్తుందండి పిల్లలకి, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా. సో అందుకని వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళి నచ్చింది తింటూనే ఉన్నారు. నేనైతే ఇలా వీడియో తీసుకుంటా నేను నా పనిలో అయితే బిజీగా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బజ్జీలండి, చాలా బాగున్నాయి. ప్లేట్ కూడా వచ్చేసి ట్వంటీ రూపీస్ అయినండి. అప్పటికప్పుడు వేడి వేడిగా అయితే వేసి ఇస్తున్నారండి. టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ రేట్ కూడా రీజనబుల్గా ఉందండి. ఈ బుజ్జి తల్లిని చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యిందో. పిల్లలందరూ ఇప్పుడు డ్యాన్స్ అయిపోయింది, అయిన తర్వాత గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారు. నైన్త్ క్లాస్ పిల్లలు అనుకుంటండి వీళ్ళు, హెయిర్ క్లాస్ పిల్లలు. ఇక మా బాబు అయితే ఇంకా ఆపనవసరం లేదు, వాడైతే ఆడుతూనే ఉన్నాడు. ఈ లోపు అయితే దాహం వేస్తుందని చెప్పి మేమైతే చెరుకు రసం దగ్గరికి వచ్చామండి. ఇక్కడైతే అన్ని స్టాల్స్ చాలా పెట్టారండి, చాలా బాగా. రేట్లు కూడా మరీ ఎక్కువేం లేవండి, అంత రీజనబుల్గానే ఉన్నాయి. ఈ విధంగా చెరుకు రసం అయితే ఇక్కడైతే తీసుకున్నామండి మేము. చెరుకు రసం తాగేసి మేమైతే మళ్ళీ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి, అక్కడికి వెళ్దాము, ఎలా వేస్తున్నారో బొమ్మలు చూద్దామని చెప్పి మేము వెళ్ళామండి. ఈ లోపు అయితే ఇలా గొబ్బెమ్మల చుట్టూరు అయితే పిల్లలందరూ డ్యాన్సులు వేస్తున్నారండి. పిల్లలే కాదండి, మధ్యలో టీచర్స్ కూడా యాడ్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది. టీచర్స్ కూడా చూడండి ఎంత కష్టపడి పిల్లలతో చక్కగా చేయించారండి డ్యాన్సులు కానీ ప్రతిదీ. ఈ పాటకి, ఈ డ్యాన్స్కి పాట కూడా పిల్లలే పాడుతున్నారండి పక్కన స్టేజ్ మీద. వీళ్ళు దానికి డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. మధ్యలో టీచర్స్ కూడా యాడ్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఒక్కసారి వాళ్ళకి స్కూల్లో టైమింగ్స్ అవన్నీ గుర్తుకొచ్చి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారండి. మధ్యలో ఈ పాటకి టీచర్స్ కూడా యాడ్ అయ్యారండి. వాళ్ళు కూడా చూడండి చాలా ఇంట్రెస్ట్గా సంతోషంగా వాళ్ళ చైల్డ్హుడ్ అయితే వాళ్ళకి గుర్తొచ్చినట్టు ఉందండి. వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి చక్కగా ఈ విధంగా ఆడుతూ గొబ్బెమ్మల చుట్టూరు అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. వెనకైతే స్టేజ్ మీద పిల్లలు అయితే పాట పాడుతున్నారండి. దాన్ని బట్టి వీళ్ళందరూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. చూడటానికైతే చాలా చక్కగా ఉందండి. చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారండి అందరూ కూడా.
కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజుగారి తోటలో జామకాయ కాసిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామలార భావనగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియల్లోయ్ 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 గొబ్బియల్లోయ్. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజుగారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార భావనగిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లోయ్ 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 గొబ్బియల్లోయ్.
ఇక్కడ గంగిరెద్దులతో పాటు ఇక్కడ బొమ్మరీలను కూడా పెట్టారు చూడండి. బొమ్మల కొలువు కూడా పెట్టేశారు. అన్నీ చక్కగా పెట్టారండి. ఈ విధంగా చాలా చూడముచ్చటగా ఉందండి. ఇక్కడ గంగిరెద్దుల దగ్గర అయితే మేమైతే కొన్ని ఫోటోలు అయితే దిగామండి.
ఈ సంక్రాంతి సంబరాలకైతే చీఫ్ గెస్ట్గా ఎమ్మెల్యే శ్రీ మద్దాలి గిరిధర్రావు గారిని ఇన్వైట్ చేశారు. దీనికోసం అయితే ప్రిన్సిపల్ మేడం, హెచ్ఎం మేడం అయితే welcome చెప్తున్నారండి. ఇక్కడైతే అందరూ చాలా గుంపుగా ఉన్నారండి. ఏంటా అని చూస్తే ఈ కాటన్ క్యాండీ కోసము ఎంత లైన్ కట్టారో పిల్లలైతే చాలా సేపు అయితే వెయిట్ చేస్తున్నారండి. మొత్తానికైతే మా పిల్లలకైతే దొరికింది. సో తర్వాత వచ్చి పక్కకు వచ్చి తింటున్నారు. ఇలా సండే అంతా సంక్రాంతి సంబరాలతో అయితే మురిసిపోయిందండి. మేము పిల్లలు అందరం అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.